ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఫిబ్రవరి నెల మొదటి తారీఖు రెండు వేల ఇరవై ఐదు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం దేవుని ఆశ్చర్యకార్యములు. దేవుని ఆశ్చర్యకార్యములు. దేవుని వాక్యం చదువుకుందామండి. డెబ్బై ఏడవ కీర్తన పదకొండు పన్నెండు వచనాలు. యెహోవా చేసిన కార్యములు, పూర్వం జరిగిన నీ ఆశ్చర్యకార్యములను నేను మనసునకు తెచ్చుకుందును. నీ కార్యమంతయు నేను ధ్యానించుకుందును. నీ క్రియలను నేను ధ్యానించుకుందును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారు, మీరంతా ఎలా ఉన్నారండి? దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన ఆ నెల అంతా కూడా ప్రభు తన కృపలో మనం భద్రపరిచి మరొక నూతన నెలలో ప్రభు మనల్ని ప్రవేశపెట్టినందుకే ప్రభువును మనం ఎంతగానో స్తుతించి కొనియాడి ప్రభువును మహింపరచవలసిన వారమై ఉంటున్నాం. దావీదు భక్తుడు దేవుని మహ మహిమ కొరకు ఆయన చేసిన అద్భుత కార్యం జ్ఞాపకం చేసుకున్నట అతని అతని యొక్క ఆత్మీయ జీవితంలో మొదటి మెట్టు. దేని బిడ్డారా, ఆయన ఏ రీతిగా మరి ఆయన కార్యాలను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. గతించిన మరి నెలంతట్లో మరి ప్రభు మన పట్ల చేసిన మహోపకారాల్ని, గతకాలం చేసిన ఆశ్చర్యకార్యాలని మన మనస్సునకు తెచ్చి ధ్యానించి ప్రభువును మహింపరచవలసిన వారు వింటున్నాం. తర్వాత అతడు దావీదు భక్తుడు మన దేవుని వంటి గొప్ప దేవుడేడి అని ఆశ్చర్యపడుచున్నాడు. అవును దేవుని బిడ్డారా, యెహోవా తమ దేవుడిగా కలిగిన జనులు ధన్యులని చెప్తున్నాం. మన దేవుడు గొప్ప దేవుడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించే గొప్ప దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ నెలలో దేవుడు దేవుని బిడ్డారా, మీ పట్ల దేవుడు ఒక అద్భుతం చేయబోతున్నాడు, ఆశ్చర్యకార్యాలు జరిగి జరిగించబోతున్నాడు. ఆయన సొంత ప్రజలు క్షేమంగా నడిచి ఆవలి ఒడ్డునకు వెళ్ళిరి. యోర్దాను ఆవలి వైపు దేవుడు వారి కొరకు చేసిన గొప్ప కార్యం వారు చూచిరి. కానీ వారిలోని బలహీనత ఏమనగా చూచిన గొప్ప కార్యములు ఇశ్రాయేలు మర్చిపోయినట్లుగా చూస్తున్నాం. విశ్వాస పరీక్షలు వచ్చినప్పుడు వారు దేవుని శక్తికి హద్దుల్ని ఏర్పరిచారు. అది మన బలహీనత కూడా. విశ్వాస పరీక్షలను మనం తప్పించుకొనలేము. పరీక్షలు ఉన్నప్పుడే దేవుని ప్రేమను, శక్తిని మనం ఎంతవరకు వినియోగించగలమో గ్రహించగలం. మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయంలో హన్నా దేవుని సన్నిధికి వెళ్ళటను చూస్తున్నాం. ప్రార్థనలో ఆమె దేవుణ్ణి గ్రహించ కొన కొనగలిగినది. దేవుని స్తోత్రం. దేవుడు తన బిడ్డలకు మొదట రక్షణ దయచాను. కావున ఆమె నీ వలని రక్షణ బట్టి సంతోషించున్నానని చెప్పుట ప్రారంభించింది. ఆ తర్వాత ఆమె దేవుని గ్రహించుట ఆరంభించి యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడును లేడు అని చెప్పు చెప్పు వరకు సాగింది. ఇంకా కొంచెం గ్రహించి ఆమె యెహోవా అనంత జ్ఞాని అయిన దేవుడు, ఆయనే క్రియలను పరీక్షించేవాడని మూడో వచనం చెప్పుచు ఒక హెచ్చరికనిచ్చినది. ఇకను అంత గర్వంగా మాట్లాడకుడి, గర్వపు మాటలు మీ నోట రానీయకుడి. ఎలనగా యెహోవా అనంత జ్ఞాని యొక్క దేవుడు, ఆయనే క్రియలను పరీక్షించేవాడని ఆమె దేవునిని, ఆయన శక్తిని, ఆయన కృపను గురించి ఎంతగా గ్రహించుకున్నదో ఆమె ప్రార్థన బట్టి మనం చూడగలం. దేవుడు పేద భిక్షగానుల గురించి కూడా శ్రద్ధ కలిగినాడు. మహిమకరమైన సింహాసనమును వారు కూడా స్వతంత్రించుకొనగలిగిరని ఆమె చెప్పింది. ఆమె ప్రార్థన ఒక ప్రత్యక్షత మరియు ఎన్నటెన్నటికని ఒక గొప్ప వర్తమానం. దేవుని బిడ్డ, దేవుని కార్యాలను జ్ఞాపకం చేసుకుంటున్నావా? ఆయన యొక్క అద్భుతాలను జ్ఞాపకం చేసుకుంటున్నావా? హృదయం యథార్థంగా మారి నూతనపరచబడినప్పుడు వారి నోట నుండి వచ్చే ప్రతి మాట ఇతరులకు మేలుకరంగా ఉండును. కానీ ఇశ్రాయేలు దేవునికి హద్దులను పెట్టుకు ఆరంభించారు. వారు తమ ఆశ కొలది ఆహారం అడుగుచు తమ హృదయంలో దేవుని శోధించిరి. ఈ అరణ్యంలో దేవుడు భోజనం సిద్ధపరచగలడా అనుచు వారు దేవునికి విరోధంగా మాట్లాడినట్లుగా కీర్తన గ్రంథం డెబ్బై ఎనిమిదో కీర్తన పద్దెనిమిది పంతొమ్మిది వచ్చిన చూస్తున్నాం. ఈ పాపములనే మనము సాధారణంగా చేయదము. మన దేవుడు గొప్ప దేవుడు, ప్రార్థనలు వినే జాబిచ్చే గొప్ప దేవుడు. ఇటువంటి ఆనాడు ఇశ్రాయేలు చూపించిన అవిశ్వాసం ఈనాడు దేవుని బిడ్డలో కూడా కనబడుతుంది. దేవుని బిడ్డ, ప్రభు నా పట్ల ఈ అద్భుతం చేయగలడు. ఈ నెలలో ఒక ఆశ్చర్యకార్యం జరిగించగలడు, నా సమస్యలన్నీ తీర్చగలడు, నా అప్పుల నుంచి, కష్టాల నుంచి, వేదన నుంచి ప్రియప్రభు నాకు విడుదలిస్తాడు అనేటువంటి గొప్ప నిరీక్షణ దేవుని బిడ్డ నీలో కలిగి ఉన్నదా? మరి దేవుని వాక్యంలో మనం ఇంకా అనేక విషయాలు మనం చూస్తున్నాము. దేవుని బిడ్డలారా, గొప్ప దేవుడు ఉన్నాడని మనం ఎరగాల. ఒక పాపాత్ముడు అనేకమైన మంచి పనులు చెరుపునని ప్రసంగి తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో జ్ఞాని అయినటువంటి సొలొమోను రాస్తున్నాడు. మన హృదయం పరీక్షించుకొని ఇతరులకు సేవ చేయు భయముతో వణుకుతో మన ప్రభును మన ప్రభు ఎదుట మనం నడుచుకునవలసిన వారమై ఉంటున్నాం. మన నోటి నుండి వ్యర్థమైన మాటలు రాకున్నట్లు మన నాలుకలకు కళ్ళెములు వేసుకొనవాలి. నోటికి కళ్ళెము లేకుండా మన భక్తి వ్యర్థం. దేవుని బిడ్డారా, ప్రజలకు సహాయం చేయుటకు వారి స్వస్థపరచు మాటలు పలుకుటకే మన నోళ్లు తెరవాలి. బుద్ధిహీనుల అంతరంద్రియములందు కోపము సుఖనివాసం చేయనని ప్రసంగికందు ఏడో అధ్యాయం తొమ్మిదో వచనంలో మరలా జ్ఞాని అని సొలొమోను గారు రాస్తున్నాడు. మారు మనసు పొందిన వారు జ్ఞానులుగా చెప్పడదు. మన దేవుడు గొప్ప జ్ఞాని. ఆయన తన ప్రజలందరి ఎడల మరి సహనం చూపువాడు. పాపము ఈ పాలెము రాకుండా మనం జాగ్రత్త పడాలి. ఇది దేవుని కార్యం కనుక దేవదూతలు వచ్చి మనకు సహాయం చేయవలను. దాని కొరకు దేవుడు దూతలు మన కొరకు పంపవలను. మనల్ని నడిపించుటకు ఆయన ఆత్మను పంపవలను. దేవుని స్తోత్రం. మారు మనసు పొందిన వారిని గురి గురించి వారిని సమకూర్చి దేవుని ఆ వాక్యం అందించమని ప్రియ ప్రభు మాతో చెప్పాడు. మన దేవుడు గొప్పవాడు. ఆయన రాజ్యం కొరకు గొప్ప ప్రణాళికలు ప్రణాళికలు కలిగి ఉండి వాటిని నెరవేర్చుటకు మనల్ని వాడుకుని కోరుచున్నాడు. మన గొప్ప మన గొప్ప దేవుని కలుసు కలుపుకొని ఆయన దీవులు పొందుటకు మనం మనల్ని ప్రార్థన సిద్ధ సిద్ధపరచుకుందు సిద్ధపరచుకుందుము గాక. దేవుని బిడ్డ, ఈ యొక్క నెలలో నీవు ప్రార్థనతో ప్రారంభించు. దేవుడు నా పట్ల అద్భుతాలు చేస్తాడు, గొప్ప కార్యాలు ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడని విశ్వాసంతో ముందుకు సాగిపోమని ప్రేమతో అభ్యర్థిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. మీరెంతైనా గొప్ప దేవుడు నాయన. ఆశ్చర్యకార్యములు గొప్ప కార్యములు మరి నువ్వు చేయగలిగినటువంటి సమర్థుడైన దేవుడు మాకు ఉన్నందుకే ప్రభా నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. ఆనాడు ఐగుప్తులు ఇశ్రాయేలు పట్ల మీరు చేసిన ఆశ్చర్యకార్యము అద్భుత కార్యములు ఈనాడు కూడా నువ్వు చేయడానికి సిద్ధంగా ఉన్నావు నాయన. అందుని బట్టి నేను స్తుతిస్తున్నాం తండ్రి. ఉన్నవాడు అనువాడు అయినందుకే స్తుతిస్తున్నాం తండ్రి. దేవానికి వందనాలు. ఈ వర్తమానం వింటూ అనేకులకు ఈ వర్తమానం షేర్ చేస్తూ పంపిస్తూ ఈ పరిచయలో ప్రా పాలు పంపు పొందిన మా ప్రియులందరినీ దీవించండి నాయనా. నీ స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటైన బిడ్డలకు జరిపించేసి వారి పట్ల నూతన కార్యాలు జరిగించుకుని ఆయన రోగులైన బిడ్డపైన ప్రత్యేక కృప చూపించిన ఆయన ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదల పాదం వరకు ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తాము ప్రియులు నిద్రించి మరణించి దుఃఖం వేదన అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి తండ్రి. మా తండ్రి ఇంకా వివాహం కాకుండా ఇంటపడి వయసులు పెరిగిపోయినటువంటి బిడ్డల కోసం, యవన బిడ్డల కోసం ప్రార్థన చేస్తుంది తండ్రి. ఈ నెలలో ఒక అద్భుతం జరిగించుకొని వారికి చక్కని వివాహాలు, వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా తండ్రి స్వదేశ విదేశాల ఉద్యోగాలకు తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో ఆ మురికి వాళ్ళ పరిచయం చేసిన దీనదాసం దాసరాన్ని విధవరాన్ని దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకొని వారి యొక్క ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీ రక్తకాంచి చేయండి. ఆ ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీని సహవాసము సదాకాలం మీకు తోడిండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.